Cheppadantachestadantechirla అనే మాటను సార్థకం చేసి చూపించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కొత్తపేట నియోజకవర్గంలో ప్రజా సమస్యలపై ఎంతలా దృష్టి పెట్టి వాటి పరిష్కారానికి కృషి చేస్తారో మరొకసారి రుజువైంది. గత కొంతకాలంగా కొత్తపేట గ్రామంలో గల గోగివారిపేటలో ప్రజలు కరెంటు సమస్యతో ఇబ్బంది పడుతున్నారని జడ్పీటీసీ రమాదేవి ప్రవీణ్ కుమార్ ద్వారా తెలుసుకున్న ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి త్వరితగతిన ఆ సమస్యకు పరిష్కారం చూపుతామని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారమే నేడు 6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 40 కేవీ ట్రాన్స్ఫార్మర్ మరియు కరెంట్ లైన్ వేయించారు. ఎంతో కాలం ఈ కరెంటు సమస్యతో ఇబ్బంది పడుతున్నామని, చిర్ల జగ్గిరెడ్డి చొరవతో మా ఈ సమస్య తీరిందని, మేము ఎల్లప్పుడూ చిర్ల జగ్గిరెడ్డికి కృతజ్ఞులై ఉంటామని గోగివారిపేట వాస్తవ్యులు సంతోషం వ్యక్తం చేశారు.
నియోజకవర్గంలో ఈరోజు గోగివారిపేటలో ఒక 5 లక్షల రూపాయలు ట్రాన్స్ఫార్మర్ లో వోల్టేజ్ వల్ల వచ్చే ఇబ్బందుల వల్ల ఒక ప్రభుత్వం ద్వారా ఒక 5 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ ఇక్కడ వేయడం జరిగింది. అలాగే ఒక ట్రాన్స్ఫార్మర్నే కాదు, జగన్మోహన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కొత్తపేట నియోజకవర్గంలో 3 సబ్స్టేషన్లు పట్టుకొచ్చి, ఏదైతే గోపాలపురం 3 కోట్లు, అలాగే మరి వెదిరేశ్వరం 3 కోట్ల రూపాయలు, అలాగే ర్యాలీ 3, అంకంపాలెం 3 కోట్ల రూపాయలతో 9 కోట్ల రూపాయలతో 3 సబ్స్టేషన్స్. అలాగే మరి గతంలో కూడా రాజశేఖర రెడ్డి టైంలో ఇక్కడ 150 కేవీ ఏదైతే ఉందో కొత్తపేటలో కూడా అది కూడా మేము తెచ్చినటువంటిది. ఇట్లా మరి పెరుగుతున్నటువంటి ఈ కరెంట్ యొక్క వాడకాన్ని ఎదుర్కోవడం కోసం మరి ఈ రకంగా మరి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అడిగితే ఈ రకంగా మరి ఈ యొక్క సబ్స్టేషన్ మాకు మంజూరు చేశారు. వారికి దాని పట్ల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మరి ఏదైతే వేసవకాలం ఈ ఉన్నటువంటి వేడి వల్ల, అధిక తాపం వల్ల ఏసీల వాడకం కూడా పెరుగుతోంది. దాన్ని కూడా దృష్టిలో ఉంచుకునే ఒక 5 MV ఒక యూనిట్ కూడా మళ్ళీ ఓబలంకలో వేయించడం జరిగింది. అదే కాకుండా ఈ పెరుగుతున్న దాన్ని తట్టుకోవడం కోసం అనేక ట్రాన్స్ఫార్మర్స్ మరి ఎస్సీ గారు కానీ, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎవరైతే ఎస్సీ గారు కానీ, డిఈ గారు కానీ, ఏడీ గారు కానీ, ఇక స్థానిక ఉన్న ఏఈ గారు కానీ చెప్పిన వెంటనే మరి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు వెంటనే వారు ఎస్టిమేట్స్ వేసి ఇవన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా బాలవిపేటలో ట్రాన్స్ఫార్మర్ ఇచ్చాం, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చాం. ఇలా కొత్తపేట నియోజకవర్గంలో సుమారు 100కు పైగా ట్రాన్స్ఫార్మర్స్ మరి వేసి వీలైనంత వరకు ఈ లో వోల్టేజ్ని మరి లో వోల్టేజ్ కూడా ఇబ్బంది పడకుండా, మరి ప్రజలు ఇబ్బంది పడకుండా చూస్తూ ఉన్నాం. అవే కాకుండా సుమారు 9 కోట్ల రూపాయలతో 3 సబ్స్టేషన్లు కూడా తెచ్చి మరి ఆల్రెడీ వెదిరేశ్వరం ప్రారంభించాం. అలాగే మరి ఏదైతే గోపాలపురం ప్రారంభించాం, అలాగే ఉన్నటువంటి అంకంపాలెం కూడా మరి నిర్మాణ దశలో ఉంది. అది కూడా పూర్తయిన వెంటనే పూర్తిగా ఇక్కడ కరెంట్ సరఫరాలో ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రజలకి నాణ్యమైన విద్యుత్ అందించే విధంగా మరి కృషి చేస్తాం. ధన్యవాదాలు.